ఈరోజు ఎక్కడ పెట్టినా దేవాలయాల పైన అసభ్యకరమైనటువంటి పాటలు, సన్నివేశాన్ని ఆ పాటలకి డ్యాన్సులు వేయడము ఈరోజు ఎంత దారుణంగా ఉందంటే, వినాయక చవితి వేడుకలలో దేవాలయం దగ్గర డీజేలు పెట్టి, అదేవిధంగా ఆర్కెస్ట్రాలు పెట్టి ఆ అంటావా ఊ అంటావా ఆ అంటావా ఊ అంటావా ఆ పాటలకి డ్యాన్సులు వేస్తూ యావత్తు హిందూ సమాజాన్ని పక్కదారులకి మళ్ళిస్తున్నటువంటి ఈ సినిమా దర్శకతలు, ఈ సినిమా హీరోలు ఈరోజు మన హిందూ ధర్మాన్ని సర్వనాశనం చేస్తూ భ్రష్టు పట్టిస్తున్నారు. ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా చూపిస్తూ ఏదో కట్టుకథలు అల్లి తెరపైకి కొంతమంది దొంగ బాబాలను కూడా సృష్టించారు. సాయిబాబా అలియాస్ తజావుద్దీన్ బాబా, ఈ ఫకీరు సామాన్య ఒక ఫకీరు, ఇతను తెరపైకి తెచ్చింది ఎవరు? సినిమా దర్శకత్వలే. ఈరోజు సాయిబాబా అనే వ్యక్తి దేవుడిగా చిత్రీకరించి ఈయనే పరమశివుడు అని చెప్పేసి ఈరోజు హిందువుల్ని బాగా ఆ యొక్క సినిమాలు చూసి మోసపోవడము. విగ్రహం సాయి చూసినప్పుడు కళ్ళలో కన్నీళ్ళు రావు. ఆ విగ్రహం సాయి చూస్తూ ఆ బ్యాక్గ్రౌండ్ ఆ సంగీతం విన్నప్పుడు ఆటోమేటిక్గా కళ్ళలో కన్నీళ్ళు వస్తాయి. సంగీతానికి మాత్రమే కళ్ళలో కన్నీళ్ళు వస్తాయి. అలాంటి సంగీతాన్ని, ఆధ్యాత్మిక సంబంధించిన సంగీతాన్ని అందించాల, ఒక వైరాగ్యంలోనే సాధ్యమవుతుంది. అలాంటిది ఉన్నది లేనిది ఉన్నట్లుగా, ఉన్నది లేనట్లుగా చూపిస్తూ యావత్ హిందూ సమాజాన్ని పక్కదారికి మళ్ళిస్తూ ఈరోజు హిందూ ధర్మాన్ని భ్రష్టు పట్టిస్తుంది ఎవరంటే సినిమా దర్శకతలే. ఒకప్పుడు సినిమాలు ఎలా ఉన్నాయి? ఒకప్పుడు సినిమా చూస్తేనే ఆధ్యాత్మిక సంబంధించినటువంటి సన్నివేశాలు చూపించేవాళ్ళు, సంప్రదాయ పద్ధతమైన సినిమాలు తీసేవాళ్ళు. ఈరోజు సినిమా చూడాలంటేనే ఈరోజు సభ్య సమాజాన్ని భ్రష్టు పట్టిస్తుంది ఈరోజు సినిమాలు. లవ్వులు, ఈ విధంగా ఐటమ్ సాంగులు, ఈరోజు దేవాలయ దగ్గర ఆ పాటలు పెట్టి డ్యాన్స్ చేయడము, ఇవన్నీ కూడా పక్కదారికి మళ్లించింది ఈ సినిమా హీరోల వల్లే. ఇప్పటికీ తిన్నరా అర్థం కావటంలా. నీ వల్లే సనాతన ధర్మాన్ని నాశనం అయిపోయింది ఈరోజు మాకు. నీ వల్ల మాకు చాలా నష్టం వచ్చేసింది ఈరోజు మాకు హిందూ ధర్మానికి. దయచేసి ఇప్పుడు మేలుకొని హిందూ బంధువులారా, లేకపోతే ఇలాంటి దుర్మార్గుల వల్ల, దుష్టుల వల్ల యావత్ హిందూ సమాజం ఈరోజు భ్రష్టు పట్టిపోతా ఉంది. ఇలాంటి దుర్మార్గుల వల్ల ఉండబట్టే, ఇలాంటి ఐటమ్ సాంగ్లు వేయడం వల్ల, ఇలాంటి ఐటమ్ సాంగ్లు వేసి సమాజానికి చూపించడం వల్ల ఈరోజు హిందూ ధర్మం నష్టపోతా ఉంది. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలా? సినిమా హీరోని ఇలాంటి సినిమాలు వేసే చూపించే వాళ్ళని బ్యాన్ చేయాలి, సెన్సార్ బోర్డు రద్దు చేయాలి, ఇలాంటి వారికి కఠినమైన బుద్ధి చెప్పాలి, కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఒక